పొద్దున్నే కోళ్ళు చూసావా వదిన?
కుయ్యం కుయ్యం అని.
ఆ పక్కన వాళ్ళు పెంచుతున్నారు.
ఆహా.
రాత్రంతా భోగి మంటకి అరేంజ్ చేసేసారు మనోళ్ళు. ఉండండి చూపిస్తా. అదిగా భోగి మంట రెడీ. అందరం ఒక్కొక్కళ్ళం స్నానాలు చేసేసి వస్తాం. అదిగో మన వీధి చివర ఒక భోగి మంట ఉంటుంది. అంతే. ముగ్గులు చూసారా? ఒకటే ముగ్గు. అమ్మా వేయలా, వేస్తున్నారు పిల్లలు వచ్చారుగా, వేస్తారు. Good morning. భోగి మంట కోసం చూడండి భోగి రోజున.
Good morning.
Good morning, good morning వదిన.
ఇది సబ్బుందా?
పూజకన్నీ రెడీ చేసేస్తుంది బుజ్జొదిన.
ఈ బాత్రూమ్ సబ్బు
అవునా?
పిల్ల మగపిల్లలు ఉన్నారు, గెలిచి మగపిల్లలు కాఫీ కలుపునా?
కాఫీనా? అమ్మాయికి ఇచ్చావా? అది కూడా తాగుతుంది కానీ పాలే వేడి చెయ్యి. దీపం పెట్టేసి వద్దాం రండి.
అది కాదు, అది పెట్టు, అవతల పెట్టు.
చెంగు దోపుకో వదిన, పువ్వులు పెట్టేటప్పుడు దీపం ఉంది అక్కడ.
వెంకట గారు వేడి నీళ్ళు తాగుతారా? ఉంది వెంకట గారు వేడి నీళ్ళు తాగుతారా?
పిల్లల్ని అలా వచ్చేయమందాం ఇంకా.
పనిచేసి
హరిదాస్ గారు వచ్చారు, పదండి.
ఆ తుడుస్తున్నారు.
దండమ్మా.
ఇదే
ముందు వెలిగించాలి, ముందు వెలిగించాలి. అమ్మా, ముందు కర్పూరం పెట్టు.
శ్రీరార గోవింద రాధా మనోహర వేరామ కులతిలక మేలుగో మేలుగో ఏ మాధవా. మధుసూదనా నీవు మగువా తోడు దూడి, మధుసూదనా నీవు మగువా తోడు దూడి మనసీని త్రించేవా మేలుగో ఏ కృష్ణ
చిన్న మూతతోటి పోయండి.
హరి.
దాంతో ఆ మూతలో కొంచెం పోసి పోయండి. అదిగో అక్కడ ఉంది, అక్కడ అక్కడ మూతతోటి వేయండి.
సురలు కోరి నిన్ను ప్రార్థించే కృష్ణుడు గుమ్ము గుమ్మని పెరుగు సరుసగ కోరి నిన్ను ప్రార్థించే కృష్ణుడు
హరినారాయణ శ్రీమన్నారాయణ వాసుదేవ గోవింద
అమ్మయన్నయు పెట్టుమని తవ మనసి పట్టగను.
గోవిందార్పణ.
గుమ్మడి గుమ్మడి.
గోవిందార్పణమస్తు.
నాన్న.
అమ్మయన్నయు పెట్టుమని
మూతతోటే వేయండి, మూతతో వేయండి.
ఒకసారి అందరూ అక్కడ నుంచోండి.
అంటుకునేదానికి
తవ మనసి పట్టగను.
ఆ మనవరాళ్ళు తీసుకొస్తున్నాను వెళ్తున్నారు. మనవరాళ్ళు.
కాదు,
చేయండి.
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు చెప్పండి. రెడీ, వన్ టూ త్రీ.
త్రీ.
అందరికీ భోగి
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
హ్యాపీ భోగి చెప్పండి.
Happy Bhogi, happy
On count of three. Okay, one two three.
three. Happy Bhogi,
Happy Bhogi. మళ్ళీ హ్యాపీ Bhogi.
happy Bhogi. కొంచెం ఇయ్యండి.
అందరూ ఒకసారి అటు చూసి నవ్వేయండి.
ఇగో మళ్ళీ ఒకసారి చెప్పమ్మా. Happy Bhogi. Happy Bhogi.
వేసి
One two three చెప్పు నాన్న, చేతులు పెట్టి.
పెట్టు. One two three.
Three. Happy Bhogi.
Happy Bhogi. అందరూ అటు చూసి ఒకసారి స్టిల్ ఇవ్వండి.
ఇదే చెయ్యే చెయ్యే.
చెయ్యే అర్రే.
వచ్చిందా?
బాగా
ఫోటో వచ్చింది.
అరే.
ఆ,
ఓకే చలో.
ఏ ధరణి వస్తుందో లేదో చూడండి.
ఏ చలో ఏ
ధరణి నువ్వు వచ్చేంత వరకు ఆడుతానే ఉంటాను కదా.
ఎక్కడుంది?
ఏ బి
ఏ
వస్తుంది, వచ్చేస్తే వచ్చే వచ్చే.
వదినా వదినా నువ్వు మిస్ అయిపోతావు, నువ్వు మిస్ అయిపోతావు.
నెక్స్ట్ వచ్చి ఆ
ఇప్పుడు కాదు, ఏబిసిడీలు అయిపోయినాయి, వన్ టూ త్రీలు అయిపోయినాయి, అందరికి వచ్చేసినాయి కదా.
ఆలు.
ఆ ఆలు ఇప్పుడు ఓకే.
ఆ ఆ ఆ
ఈ
ఆ
ఆ
ఆయన ఇంగ్లీష్ మీడియం, ఆ తర్వాత ఊ అను.
జాగ్రత్త జాగ్రత్త. మధ్యలో బ్రేక్ వచ్చింది.
నెక్స్ట్ ఇంకేమన్నా కా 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 కా
ఈ ఈ ఏ
అయ్యా ఓకే. కా కా ఈ కా కా ఈ కా కా ఈ కా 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 కా
ఈ
వన్ టూ త్రీలు అయిపోయినాయి, అందరికి వచ్చేసినాయి కదా.
ఆలు.
ఆ ఆలు ఇప్పుడు ఓకే.
ఆ ఆ ఆ ఆ ఆ
ఈ
ఆ ఆయన ఇంగ్లీష్ మీడియం, ఆ తర్వాత ఊ అను. కా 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 కా
ఈ ఈ ఏ
అయ్యా ఓకే. కా కా ఈ కా కా ఈ కా కా ఈ కా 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 ఈ.
ఈ కా
ఇంకేముంది?
బండిరా బండిరా.
బండిరా అంట. వామ్మో వామ్మో.
కాదు కాదు, చా చా చీ.
చా చా
ఈ హా హా హీ.
చా చా.
కా కా కీ కా కా కీ.
ఏ హా హా he better.
అక్కడ కూడా వెళ్ళి తీసుకుందాం.
స్నానం చేసుకుని తయారై టైం పడుతుంది.
మైక్ ఎటు తిరుగుతుంటే కెమెరా ఎటు తిరుగుతుంటే అటే తిరుగుతూ ఉంటాడు. ఇంకా బాంబింగ్ ఇంకేం చేయలేం మనం. అలా అంటే కోపం వచ్చేస్తుంది మళ్ళీ.
నువ్వు తాగేసావా? నీ గ్లాస్ చూడండి, పెద్ద గ్లాసు మళ్ళీ.
తాగుతుంది.
ఏ అందరూ చీర్స్ చెప్పండి.
కాదు
చీర్స్ చెప్పండి, చీర్స్
బూస్ట్
చీర్స్.
చీర్స్.
Boost baby.
Cheers.
కాదు కాదు వదినా,
ఎవరో చీర్స్ చెప్పేస్తున్నారా పొద్దున్నే?
మా అమ్మారింట్లో పాలు.
కాదు, అన్నయ్య గారు ఇలా కప్పించారంటే గోల గోల చేసేస్తారు.
ఓహో, అయ్యో కాదు, నేను కప్పు తెచ్చుకోవాలా?
అందరూ ఇలానే రండి.
కప్పు ఉందా?
నేను అన్నయ్యకి అర్థమైపోయింది.
మీరు ఖాళీ కప్పు మాత్రం తెచ్చుకోవద్దు.
అర్థం అవ్వలేదా? కూర్చో నువ్వు. అలా ఉంది.
కాదన్నయ్య కాదు, అదిగదిగో అక్కడ ఉంది కప్పు. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి.
అది ట్యూన్ అయిపోయి ఆయన కూడా అంటే ఏం కాదు, at the age of seventy he is tuned.
మా అన్నయ్యకి ప్లేస్ ఇవ్వండి. ఏ కాదు, అన్నయ్య రాలేదు.
యా, మరి అంతే అలవారా.
ఇంకా ఆయనకి ఈ ప్రపంచంతో సంబంధం లేదు.
హలో, ఈ లోకంలో నెక్స్ట్.
అన్నయ్య అన్నయ్య మీరు రాలేదు.
హలో, అబ్బా అబ్బా,
మరి నా చేతిలో కప్పు లేదు.
మీరు ఆల్రెడీ ఆ గ్లాస్ ఇచ్చుకోండి అయితే.
మీ గ్లాసులు మీకు ఉన్నాయి.
మీ గ్లాస్తోనే కదా తాగుతారు.
మీ లోటాలు కదా,
తాగేసినా పర్లేదు
గ్లాసులు గ్లాసులతో కదా
మామూలు
అన్నయ్య,
మీరు పెద్ద పొట్టు కదా, గ్లాసులతోనే తాగుతారు మీరు.
లోటాలు కదా.
ఆల్రెడీ తాగేసినా పర్లేదు, జస్ట్ పక్కకు చేర్చండి.
గ్లాసులతో కదా, బాటిల్ బాటిల్స్తోనే తాగుతారు.
ఆహా, న్యాచురల్ గా పొగ కూడా వస్తుంది అన్నయ్య.
ఈ రూట్ సెపరేట్.
ఏంటిది ఇది?
కూర్చోండి.
ఒలింపిక్ జ్యోతిలాగా అందరూ పట్టుకోండి అమ్మా ఒకసారి.
ఒలింపిక్ కాదు, Statue of Liberty.
Statue of Liberty, yes, Statue of Liberty, Statue of Liberty
Statue of Liberty. అంటే సంక్రాంతి అంటే ఇదే కదండి.
అంతే కదా, Liberty,
అవును.
enjoyment,
Liberty, full liberty, మన ఇష్టం,
Sanjay లైట్లు అయ్యి అక్కడ. First
enjoyment
enjoyment
second third, first second third.
అంతే, out of the daily life.
అంతే.
ఇదా
అవతలది కూడా అన్నయ్య.
అది తప్ప అన్నీ వేసావు.
ఓకే.
వేస్తాను.
నీకు మళ్ళీ ఎక్కువ కాల్ చేస్తుంది ఫ్యాన్ కూడా.
ఫ్యాన్,
అవును,
అందుకే ఆపేసా.
ఆ ఫ్యాన్ కూడా చూసావా సంజమ్మలానే ఉంది.
ఆ, ఏంటిది
అంతే, అవును, అంతే అంతే.
ఫ్యాన్ ఎంత ఉందని కాదు, గాలి ఎంత వస్తుందో అది.
అది కాదు, అది కరెక్ట్. నీ దగ్గర మాత్రం, తన దగ్గర మాత్రం తన ఎంత ఉందని కాదు, అమ్మో
తులసి కవర్ అయిపోతుంది అన్నయ్య, తులసి కనపడట్ల. కూర్చోనన్న
కాదు, మనిషి ఎంత ఉందని కాదు, సంజయ్ ఎంత అల్లరి
కాదు, సంజయ్ దగ్గర
చేయండి.
చేస్తున్నాడు.
అంత అల్లరి చేస్తాడు, అంత యాక్టివ్ పోనీ.
మీరు పట్టుకోండి అది పట్టుకోండి లక్ష.
ఇప్పుడు కాదు, ఆయన ఉన్నాడు. ఏంటి ఏంటి
ఏ So so
సో what?
అయిపోయింది, ఏముంది?
మీ
బాగుపడతాడు.
కాదు
మీ- మీ మామ వాళ్ళు తర్వాత పట్టుకోండి.
కాదు, మేము యుఎస్ వీసాకి వెళ్ళినప్పుడు
అందరూ అయిపోయినాయా?
ఏంటి ఏంటండి?
ఇగో మీ మీ ఒలింపిక్ జ్యోతులన్నీ నాకు ఇస్తే నేను తీసుకెళ్తాను.
ఇదిగో అమ్మ, ఇదిగో.
ఓకే ఓకే, లిబర్టీ.
ఇప్పుడు ఎన్ని కప్పులను పట్టుకెళ్తావు?
మా అమ్మ ఇంట్లో గ్లాసు మరి ఇలాగే తేగలు, కప్పులు కాదు.
అవును,
ఎవరమ్మా?
అప్పుల్లో కప్పులు లేవు.
అప్పుడు కప్పులు లేవమ్మా.
అమ్మాల అమ్మాల కప్పులు.
జాగ్రత్త పోయిందమ్మా గారు.
జాగ్రత్త
ఆ, ఓకే.
జాగ్రత్త,
ఏమేం కావాలి ఇవ్వండి కొన్ని.
ఇగో నేను తెస్తాను.
చిన్న వాళ్ళ.
చూద్దాం.
అయిపోయినాయా నేను
చిన్న ఒలింపిక్ ఇది.
అయిపోయా.
చిన్న ఒలింపిక్ అంట. నువ్వు ఇలా చల్లారుతూనే ఉంటావా?
వెనకాతల బ్యాండ్ రోల్ డైరెక్టర్ ఇవిడే. అమ్మ బాబోయ్, ఎంత చేస్తుంది వాళ్ళ అమ్మకి మంచి అసిస్టెంట్స్. అబ్బా అబ్బా, లేకపోతే అబ్బో ఒక్కటి
ఇగో గత గంట సేపటి నుంచి వదినా, గత గంట సేపటి నుంచి సేమ్ బుజ్జ ఇదే పోసు.
కరెక్ట్ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
టాయ్ టాయ్.
అది అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది కదా, కప్పులు కాఫీ అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది కదా ఒకటి.
అంతే బుజ్జి, ఏ పనైనా చేస్తే, ఏదన్నా పని చేస్తే అది అలా చేస్తూనే ఉంటుంది.
చల్లార్చాలని.
అది
మరి చల్లారిని ఇంతకీ పర్లేదు, కొంచెం టైం తీసుకో.
దాని బాధ, వాళ్ళ మనవరాలకి ఎక్కడ వేడి తగ్గిపోతుందో అని దాని బాధ.
ఏది క్యూటీ పాప స్నానం అయిపోయిందా? అరే భలేగున్నావే.
పైకి వెళ్ళి ఏం చేసావమ్మా నువ్వు?
ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు లచ్చాలు.
చూడు, పైకి వెళ్ళి ఏం చేసావు నువ్వు?
నేను ఎత్తుకుంటాను దా దా దా.
పైకి వెళ్ళి ఏం చేసావు అమ్మా?
నాన్న వచ్చాడా? నాన్న వచ్చాడా చెప్పు.
నానేది
నాన్న వచ్చాడు.
ఏ వచ్చాడు నాన్న. నాన్న పైన బజ్జున్నాడు కదా, అవునా?
నానేది
వాష్రూమ్కి వెళ్ళారని చెప్పు.
నాన్న ఎక్కడున్నారు?
ఇది ఇది ఎవరిది?
లక్ష్మీబాబు వాష్రూమ్కి వెళ్ళారు.
ఇది ఎవరిది? నీదా? ఇది నాది.
మీరు తెలుసేమో, నేను ఫొటోస్ చూపించాను.
పైకి పైకి వెళ్ళి ఏం చేసావమ్మా?
దీనికి లంగా జాకెట్.
పైకి వెళ్ళి ఏం చేసావు?
పైకి వెళ్ళి ఏం చేసావు నువ్వు?
ఒలింపిక్స్ గెలిచాడు కదా
స్నానం చేసి
ఏం చేసావు? ఇలా ఇలా చేసావా? ఇంకేం చేసావు?
తర్వాత
లాల్ పోసుకున్నావు.
ట్వంటీ ఫోర్ మెడల్స్ ఉన్నాయి వాడికి.
తీసు తీసు జేజీకి జేజీకి దండం పెట్టుకుంటావా?
స్నానం చేసా?
ఓం చేస్తావా?
అది స్నానం చేయలేదేమో, చేసిందా?
చేసింది చేసింది
మరి ఇంకో నలుగు ఎందుకు?
నేను పెట్టాలని
ఓకే ఓకే.
జేజీ దండం, జేజీ దండం పెట్టు, దండం పెట్టు.
సోనీ ప్యాకేజ్ ఉన్నట్టు నాకు. మన మన ప్యాకేజ్ యాక్టివ్ లేదు.
బాగుందా జేజీ? బాగుందా?
అంటే
గుడ్ గర్ల్.
ఫాలో అవుతున్నాను కానీ మరి చూడలేదు.
లేదు.
అదే అమ్మ రాడు ఇండియా వాడేమో.
అందరికన్నా ఫస్ట్ మా లక్ష్య పాప తయారైపోద్ది ఇప్పుడు కదా.
ఆ,
అవును.
అంటే సోనీ ప్యాకేజ్ అన్ని కలిపే ఉన్నట్టున్నాయి.
మాదా ఆగు ఆగు, అక్కడే అక్కడే అక్కడే. లక్ష్య పాప పెడతాదా?
పెడతావా లక్ష్యమ్మ?
నువ్వు పెడతావా? అది అటు వచ్చేస్తుందని నా భయం.
పెట్టు.
కొంచెం చొక్కు పెట్టండి అందరికి. వీడియోలో బొట్టు లేకుండా పట్టుకోవచ్చు.
దమ్మా దమ్మ
చూసే నువ్వు ఆగమ్మా,
ఇక లక్ష ఇటు చూడు,
అయ్యో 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 అయ్యో, వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఆగు ఒకసారి.
స్టార్ట్ చేసా.
చిన్నది చిన్నది పెట్టండి చాలు, మళ్ళీ నేను తీసేస్తాను.
అలా ఎత్తకు.
ప్లేట్ పంపేసింది.
ఓ నువ్వు నువ్వు కాదు, నువ్వు తిన. ఏముందమ్మా లక్ష పాప? టచ్ ఆన్లో ఉంది.
ఇంకోటి వస్తుంది,
అలా రెగ్యులర్గా వస్తాయి అన్నయ్య, వస్తా ఉంటాయి. నువ్వు పెడతావు పాప తలకో ముక్క.
నువ్వు పెడతావా?
అదిగో
అచ్చా,
పట్టుకో పట్టుకో.
పైన తీగ వద్దులే.
వద్దులే. దండం పెట్టుకున్నాను.
పెట్టుకోరా.
ఇలా అంటావా? ఇలా అంటావా? ఇలా అయ్యేది అయ్యి ఇలా ఇలా.
అక్కడ చూడు వెనకాల.
Most traditional.
Kurta super. Happy Bhogi.
Same P V C same.
తలుపు వేసేయండి, లేకపోతే వచ్చేస్తా.
బయలు.
లక్ష్య చూడండి.
ఏమంద ఏమంద ఏమంద
Back light వస్తుంది.
ఎరా ఎన్నింటికి వచ్చావు సమంత్?
Four o'clock.
ఫోర్కి వచ్చేసావా? నేను పొద్దున్న అడుగుతున్నా అమ్మని, సమంత్ రాలేదేంటి ఎన్నింటికి వస్తాడని.
ఇదిగో వదిన.
ఫ్యామిలీ ఫోటోలు Photo video video మేము అందరికన్నా ఫస్ట్ ఫస్ట్ రెడీ అయిపోయాం మా బాబాయ్ నేను.
video ఇలా చూడండి, కొత్త బట్టలు.
ఏమను?
అందుకే నేను మెట్టు పైన ఎక్కించాను.
చూసారా హైట్ తీసా.
హైట్ అంట చూడండి ఎక్కడ నిలబడిందో, అదిగోండి రెండు మెట్లు పైన
రెండు రెండు అంటే ఇక్కడికి వస్తాం, అంటే ఇక్కడికి వస్తాం. ఇగో వీడియో దిగాలి, పక్క వెళ్తావా నన్ను వెళ్ళమంటావా?
తీసా.
అది వెళ్ళు.
ఇదిగో సంధ్యా శారీ
మన ప్లాన్ వర్కౌట్ అయింది. బ్లౌజ్ తెచ్చుకున్నాం కదా, అమ్మ చీర అనమాట అలాగా మన ప్లాన్ వర్కౌట్ అయింది.
కరెక్ట్ మ్యాచ్ అయిపోయింది సంజు, కరెక్ట్ మ్యాచింగ్ అమ్మా.
చూసావా మరి, అందుకే మరి పద్నాలుగు తెచ్చింది. ఒకటి కావాలా ఒకటన్నా వర్కౌట్ అయిపోవాలి.
వదినా ఇగో ఒక బ్లౌజ్ వర్కౌట్ చేసింది చూసావా,
ఇగో చూసా మన ప్లాన్.
నెంబర్ వన్ అనమాట.
నా చీర కట్టేసింది.
ఇది ఒకటి
కరెక్ట్
ఇది ఏంటిది
ఇంకా పన్నెండు
చూడు, కరెక్ట్గా
కరెక్ట్
కలంకారీయా?
మ్యాచ్ అయింది కదా.
కరెక్ట్.
ఇదా?
కాదు, ఇంకా థర్టీన్ బ్లౌజులు ఉన్నాయి.
అబ్బో బాబాయ్ చూడు, ఇదేంటి కలంకారీనా అంట.
బాబాయ్ ఇంకో ఇంకో మోడల్ ఏదైనా చెప్పు చూద్దాం, అదొకటే పేరు తెలుసు.
అవి కూడా తెలుసా?
అది పుట్టి మొక్క అండి, మామూలు త్రీ ఇయర్స్కి వచ్చేస్తుంది.
ఫోర్టీన్ అయ్యాక థర్టీన్ ఉన్నాయన్నమాట.
ఇంకా థర్టీన్ ఉన్నాయి.
థర్టీన్.
సరిగా వేసుకో, కుచ్చిళ్ళు లొంగలాగా వచ్చి. ఓకే ఉందమ్మా, ఉండు అలానే. నువ్వు కూడా వెళ్ళు అటు అటెల్లు అటెల్లు. చుట్టూ తిరగండి, చుట్టూ తిరగండి.
మేము సమయానికి వచ్చామంటారు.
మేము లోపల ఉంటే ఎలానో తెలియదు. అది వెరీ గుడ్. అవునా, రండి.
ఏయ్ లోక్షి
ఈరోజు పెసరట్టు ఉప్మా టిఫిన్లు అనమాట.
ఇగో ఇడ్లీ ఇడ్లీ బుడ్డ.
ఇడ్లీ బుడ్డాంకి, ఇడ్లీ ఇంట్లో వండినాయి అనమాట. కొంతమందికి ఇడ్లీ తింటారు, అందుకని ఇడ్లీ చిన్న పాప కోసం. మా అందరికైతే పెసరట్టు ఉప్మా స్పెషల్ పెసరట్టు ఉప్మా. ఇదిగోండి,
ఏం పీత
ఏ తాత?
హాట్ బాక్స్లో పెట్టేయమ్మా.
వస్తున్నా.
With three chutneys, three varieties chutneys.
ఒక తాత అంటే వా. ఇదా లక్ష ఇదిగో.
స్నానం చేసి వచ్చే వాళ్ళకి హాట్ బాక్స్లో పెట్టి మూత పెట్టేద్దాం, మిగతాయి తినేద్దాం. ఓకే
స్నానం చేసి పంటిలు వేసుకున్నావే, పిలిపిలా పంటిలు
బుడ్డి తల్లి
వేస్తుంది వేస్తుంది గలగల తిరుగుతుంది.
వేసుకున్నావా?
బెల్సా నాది.
పూజనా ఏం ఫేవరెట్ అయ్యి పంపిస్తే
ఎప్పటి నుంచో అబ్బాయిని ఎందుకు పెట్టారు అసలుకి? ఆ పిల్ల నుంచి.
అన్నయ్య మీకు ఇక్కడ చూడండి, ఆ ఫోటోలు కార్యక్రమం ఎంతకీ అవదనుకోండి ఈ సంధ్యమ్మకి. కొడుకులేమో చూడండి ఫోటోలు తీస్తున్నారు, వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్. మళ్ళీ మధ్యలో వదినా వాళ్ళ ముగ్గురు చూడు. ఏంటమ్మా ఏంటమ్మా
వస్తారు మా ఆయన ఈ రోజు అని వెయిట్ చేస్తున్నాం. డాడీ వెళ్ళి తీసుకురాడానికి ఇదిగో వస్తారు అదిగో వస్తారని వెయిట్ చేస్తున్నాం.
చూసావా మరి, ఆ మాత్రం వెయిటింగ్ ఉండాలి, అప్పుడే వెయిట్.
వెయిట్ ఎక్కువ. మా ట్రైన్ కన్నా ఈ ట్రైన్ కొంచెం గమని వచ్చింది ఈసారి.
వద్దులే ఉండండి ఉండండి.
వీడియో ఆఫీస్.
అదే వీళ్ళు అందరికీ.
ఓకే.
ఒరే సమంత్ నువ్వు కూడా నిలబడు, నువ్వు తెల్లవారుజామున వచ్చావు.
ఇందాక నువ్వు కూడా ఇల్లు
నువ్వు కూడా అదే సమంత్ కూడా తెల్లవారుజామున.
మీ ఆయన తొందరగానే వచ్చారు నీకంట.
అదే ఇది మరీ మధ్యాహ్నం అయిపోయింది.
సో
మీ అమ్మ కరెక్ట్గా ఎదురు చూడలేదు అనమాట నీ గురించి. నువ్వైతే మీ ఆయన గారు వస్తారు వస్తారు ఎన్ని పోజులు ఇచ్చేవో.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
కుడికాయలు పెట్టమ్మా, కుడికాయలు పెట్టు.
పెట్టాము, ఎగిరి మరీ పెట్టాము.
పేరు చెప్పాలి రజమ్మ, పేరు చెప్పాలి.
పేరు చెప్పాలి,
పేరంట.
పేరేమని చెప్పేస్తారు.
పేరు చెప్పాలి.
<laughs>